జగిత్యాల పట్టణంలో ప్రభుత్వ గర్ల్స్ హైస్కూల్లో పీఎం శ్రీనిధులు పదమూడు లక్షల యాభై వేలతో సైన్స్ ల్యాబ్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వైద్యానికి పెద్దపీట వేసిందని పాఠశాలలు కాలేజీలు సైన్స్ ల్యాబ్ ఏర్పాటుతో విద్యార్థులకు నాణ్యమైన బోధన కొత్త ప్రయోగాలను అందికి నూతన ఆలోచనకు దోహదపడుతుందన్నారు జగిత్యాల ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో ఐదు కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ మాజీ వైస్ చైర్మన్ గోలీ శ్రీనివాస్ జిల్లా విద్యాధికారి రామునాయక్ ఎంఈఓ డిష్ జగన్ తోట మల్లికార్జున్ ఖ్యాద సునావిన్ మేక పవన్ హెడ్ మాస్టర్ రామానుజం ఏఈ ధనుంజయ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు ఆనందరావు దేవయ్యలు నాయకులు ప్రభాత్ సింగ్ ఠాకూర్ దూమాల రాజ్ కుమార్ పవన్ రంగు మహేష్ గౌడ్ ఉపాధ్యాయులు విద్యార్థులు నాయకులు తదితరులు పాల్గొన్నారు ಕಾರ್ಯಕ್ರ ದೀಂ ತಮರು ಮುಂದಶಾಲತ್ಯೇಕ ದೃಷ್ಟಿಪಟ್ಟಿ చైర్పర్సన్ జ్యోతి మేడం గారు అదేవిధంగా జిల్లా విద్యాధికారి రాము గారు వివిధ అధ్యక్షులు మరియు ఈ యొక్క పాఠశాల మాజీ అధ్యక్షులు కార్యకర్తలు పాఠశాల క్షేమం కోరేటువంటి అందరికీ కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ పాఠశాలకు పిఎంసీ కింద మాకు సైన్స్ ల్యాబ్ శాంక్షన్ కావడం జరిగింది అదేవిధంగా మాకు అనేక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది పాటు పాఠశాల సంబంధించిన అదనంగా కావాల్సింది వాటిని కూడా సత్వరంగా పూర్తి చేయిస్తారని చెప్పేసి మా పాఠశాల తరఫున కోరుతూ వారికి ప్రత్యేకంగా మేము అభినందన తెలియదు జగిత్యాల పట్టణంలో గర్ల్స్ హై స్కూల్లో మరి సైన్స్ ల్యాబ్ కి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి అలాగే వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి ఇంకా డియు గారికి అలాగే హెడ్ మాస్టర్ గారికి టీచర్స్కి ప్రతి ఒక్కరికి స్టాఫ్కి కౌన్సిలర్స్ కౌన్సిలర్స్కి ఇక్కడికి ఇచ్చేసిన పిల్లలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను వీరమిత్రులకు కూడా మరి విద్య అంటేనే సంజయ్ అన్న ఎప్పుడు ముందుంటారు కాబట్టి మొన్ననే ఒక మూడు నాలుగు రోజుల క్రితమే టాయిలెట్స్ టాయిలెట్స్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది మరి సంజయన్న ఆధ్వర్యంలో మరి అట్లాగే సైన్స్ ల్యాబ్ అంటే నేను ఒక లైబ్రరీకి వెళ్ళడం జరిగింది జగిత్యాల జిల్లాకి సంబంధించిన ఒక లైబ్రరీకి మరి లైబ్రరీలో చాలా సంవత్సరాల నుంచి ఉచిత భోజనం పెట్టించి అక్కడికి వచ్చే నిరుపేదలైనా మిడిల్ క్లాస్ అయినా ఉన్నవాళ్ళైనా ఎవరి కోసమైనా ఒక భోజన సౌకర్యం కల్పించిన ఘనత సంజయ్ అన్నది కాబట్టి మరి అలాంటి ఒక విద్యార్థుల కోసం ఎప్పుడు పరితప్పించే ఒక వ్యక్తిగా ఎప్పుడు ఉంటాడు ఒక ప్రజాప్రతినిధులుగా కాకుండా ఒక వ్యక్తి ఒక సామాన్య వ్యక్తిగా ఎప్పుడు ముందుకొచ్చి స్టూడెంట్ అంటే చదువు అంటే ఎప్పుడు ముందుండే ముందుండాలి వాళ్ళకి విద్యను అందించాలి మరి వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళాలనే ఆలోచనతోటి సంజయ్ ఎందుకంటే విద్యావంతుడు కాబట్టి మరొక డాక్టర్గా ఆలోచిస్తాడు ఒక విద్యావంతుడుగా ఆలోచించి మరి ఇంత ఇవన్నీ సూచించి ముందుకెళ్తున్న సంజయన్కి హృదయపూర్వక ధన్యవాదాలు అట్లాగే సైన్స్ ల్యాబ్కి విషయానికి మనం వస్తే మరి ల్యాబ్ అంటేనే ఒక పుస్తకశాల ఈ పుస్తకాల మధ్యలో పిల్లలందరూ ఎంతో నాలెడ్జ్ని పెంచుకొని ఎదుగుతా అనేది ఇంకా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో మరి సైన్స్ ల్యాబ్ని నిర్మించుకోవడం జరుగుతుంది మరి అట్లాగే ఇంకా కూడా అందులో మంచి మంచి బుక్స్ పెట్టాలి పిల్లలు మంచి నాలెడ్జ్కి మంచి సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన అన్నీ నేర్చుకోవాలి రానున్న రోజుల్లో భవిష్యత్తు పంచుకుండాల పిల్లలదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఇలాంటి ప్రతి ఒక్క మంచి విషయాన్ని ప్రోత్సహిస్తున్న సంజయ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను అట్లాగే పిల్లలందరికీ శుభాకాంక్షలు సైన్స్ ల్యాబ్స్ చాలా స్కూళ్ళకు మంజూరు అవ్వడం జరుగుతూ ఉంది దానికి కారణం ఏంటంటే మన భారతదేశంలో కూడా ప్రతిదీ కూడా ఉత్పత్తి కావాలి మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా ఉండాలని చెప్పి మన ప్రధానమంత్రి గారు వారు కలలు కన్నారు అదేవిధంగా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా యువతకు ఉపాధి ఉద్యోగాలు కలవాలంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఐటీఐలను అత్యాధునికంగా మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం దాంతోపాటుగా మహిళలు రేపటి ఎందుకంటే అమ్మాయిల స్కూల్ కాబట్టి వారు కూడా వృత్తి ఏదైనా కుల వృత్తులే కాకుండా వివిధ వృత్తులు నేర్పించి వారు వారిపై నిలబడాలని చెప్పి కాళ్ళపైన నిలబడాలని చెప్పి జగిత్యాల పట్టణంలో ఐదు కోట్లతోటి ఇందిరా మహిళ శక్తి పాలనం కావచ్చు ఐదు కోట్ల రూపాయలతోటి ఇప్పుడు ప్రారంభమై ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో రేపటి నాడు ఐటిఐ మనం టిఆర్ నగర్లో నిర్మించుకుంటున్నాం అదేవిధంగా పక్కనే ఉన్న ఉమెన్స్ డిగ్రీ కళాశాల ఇది ఒక చరిత్ర భారతదేశంలో ఏడు వందల యాభై కళాశాలలు ఉంటే కరీంనగర్ కళాశాల ఉమెన్స్ ఎప్పుడో ప్రారంభమైతే వారికి మనకిద్దరు కూడా స్వయం ప్రతిపత్తి ఆటోనామస్ ముందునే వచ్చింది ఐదు కోట్ల రూపాయలు మంజూరం అంటే ఈ రకంగా విద్యా పట్ల మనం నా వంతుగా ఒక శాసనసభ్యుడు నిన్న వాళ్ళు అంటున్నారు ఏ ఆయన ఎమ్మెల్యే అంటే గతి నేను ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేగా మీ డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గరికి ఎన్నిసార్లు పోయినా నేను నరసింహరెడ్డి సార్ నడువు చెప్తాను ఎన్ని క్లాస్ రూమ్లు కావాలని కస్తూర్బా స్కూల్ కావాలని ఆ స్కూల్కి కావాల్సిన సామాన్లు కావాలని అదేవిధంగా నేషనల్ హెల్త్ మిషన్ ఉంటే ఆ డైరెక్టర్ కర్ణన్ గారి దగ్గరికి పోయి ఇక్కడికి పల్లె దాకాలు వసతి దోకాలు కావాలని అత్యధికంగా మన నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఒక ఎమ్మెల్యేనే అని చెప్పి సందర్భంగా తెలుగు మరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసాం మా సోదరుడు ఇంజనీర్ గారు ధనంజయ గారు అనితా మేడం వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారు మన కొత్తవాడ స్కూల్ కూడా సైన్స్ ల్యాబ్ మంచురండి ఇక్కడ స్థలం లేకుండే అంతర్గామ అంతర్గామంకి ఈమెను అడగానే వారు కూడా ఫాలో చేస్తారు ఒక రెండు రోజులలో అది కూడా మంచు వస్తుంది ఒక గ్రామానికి కూడా ఒక సైన్స్ ల్యాబ్ వస్తుంది మూటపల్లి కొత్తపేట లాంటి చిన్న చిన్న గ్రామాలకు సైన్స్ ల్యాబ్ వచ్చింది బోటపల్లి లాంటి మారుమూల గ్రామానికి మనం ఇవాళ ఒక పల్లె తవకాని ఇచ్చినాం అంటే ఈ రకంగా అత్యధిక పలు కావచ్చు ఇవన్నీ చేస్తా ఉన్నాం డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ గారు రిక్వెస్ట్ చేసినా ఎక్కడన్నా నాన్ స్టార్టెడ్ ఉంటా కూడా మా నియోజకవర్గానికి ఇది అని చెప్పి నేను చెప్పడమే కాదు ఓకే నేను ఒక ఎమ్మెల్యేనే కాబట్టి ముఖ్యమంత్రి గారు సహాయ విద్యామంత్రి కాబట్టి వారి ఆఫీస్ నుంచి కూడా లెటర్ పెట్టించినా ముఖ్యమంత్రి నేను బోగనే అన్నారు డాక్టర్ కొద్దిగా అలక అయింది చాలా పరిచయం వారు డైరెక్టర్ ఇండస్ట్రీస్కు డైరెక్టర్ ఉండే ఈ ఎంబీ ఉండేది అప్పటి నుంచే నాకు పరిచయం తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఎండిగా ఉంటుంది మెసిఆ ఇండియా అప్పటి నుంచి నాకు చాలా పరిచయం సో అన్నారు మీకు ఉన్న పరిచయం తోటి ఇద్దాం ఉండే కానీ మళ్ళీ ఊరు అక్కడ నుంచి ఇచ్చినట్టు ఇక నాకు ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా వచ్చింది నేను తప్పకుండా చేస్తా అన్నారు ఇక డిఓ గారిది ఎంఈఓర్ది కొంత బాధ్యత ఎక్కడెక్కడ అవకాశం ఉంటుందో మనకు అవసరం ఉంటే నేను లిస్ట్ ఇచ్చిన మీరు కూడా ఆఫీస్ వెళ్ళినప్పుడు కొంత డైరెక్టర్ గారు కలవాలి ఎట్లయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అవసరమైనప్పుడు మా ఈ మేడం అనిత గారు మరి ధనంజయ్ గారు ఇప్పుడు అది మాడిఫికేషన్కి నాకు ఫాలోఅప్ చేసి పెట్టారు అంటే అధికారులము ప్రజాప్రతినిధులము ప్రజలలో ఉండే మా నాయకులు మీరు అందరం కలిస్తేనే మాకు అన్ని మీ దానికి తోడు తోడు ఉంటేనే మన ప్రాంతం అభివృద్ధి చేయగలుగుతాం